శ్రేష్టమైన ఆహారం మనకు దొరకలేని పరిస్థితి ఎందుకు ఈ భూమి మీద మనకు ఏర్పడింది అంటే ప్రజలు దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. దేవుని కట్టడాలను గైకొనట్లేదు గనుకనే శ్రేష్టమైన ఆహారమును పొందుకోలేకపోతున్నారు. అయితే ఎవరు శ్రేష్టమైన ఆహారం చేత తృప్తిపరచబడతారు అంటే ఆయన మాట వినని వారని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. చూడండి, యెషయా గ్రంథము ప్రియదేవుని బిడ్డలారా 1వ అధ్యాయము 19వ వచనములో చూస్తే, మీరు సమ్మతించి నా మాట విని యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. మీరు సమ్మతించి నా మాట వింటే భూమి యొక్క మంచి పదార్థాలు మీరు అనుభవిస్తారు. మీరు వినట్లేదు గనుకనే భూమి నిస్సారంగా మారిపోయింది. భూమిలో ఉన్న సారము తగ్గిపోయింది. భూమి మంచి పంటనిచ్చుట బదులు సారము లేని పంటను ప్రజలకు ఇస్తూ ఉంది. మీరు సమ్మతించి, మీరు కలిసి నా మాట విని మీరు విత్తనం విత్తినట్లయితే ఆ విత్తనమును నేను ఆశీర్వదిస్తాను. నిజమే, ఇస్సాకు దేవుని మాట ప్రకారమే విత్తనం వేసి నూరంతల ఫలము, శ్రేష్టమైన ఆహారమును కరువు కాలంలో పొందుకున్నట్లు దేవుని వాక్యంలో మనం చూస్తాం. హల్లెలూయా. ఆదికాండం 26:12 మనకు కనిపిస్తుందండి. ఇస్సాకు ఆ కాలమందున్న వాడే విత్తనం వేసి నూరంతల ఫలం పొందుకున్నాడని అక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఆయన మాట వింటే ప్రియదేవుని బిడ్డలారా శ్రేష్టమైన ఆహారమును భుజిస్తాం.